Shyamala నవరాత్రుల్లో మొదటి రోజు లఘు శ్యామలాదేవి అవతారం. శ్రీ విద్యా సంప్రదాయంలో రాజశ్యామల లలితాంబిక యొక్క మంత్రిని మరియు జ్ఞానశక్తిగా పూజించబడే దేవత అని మనకు తెలుసు. మరియు ఆమె స్వయంగా విద్యాకమ రూపిణి. ఆమె తన స్వత వివిధ రూపాలు మరియు పరివార దేవతలను కలిగి ఉంది. ఆమె ప్రాథమిక ఉప విద్య లఘు శ్యామల. లఘు అంటే చిన్నది. ఎలా అయితే త్రిపురాంబికకి బాలా త్రిపుర సుందరిగా, అలాగే రాజశ్యామలకి లఘు శ్యామల, వారాహిదేవికి లఘు వారాహిని కూడా చూస్తాం. ఈ శ్యామల ఎందుకు లఘు? ఆమె రూపంలో చిన్నది కాబట్టి ఆమె మంత్రం చిన్నది మరియు ఆమెను ప్రసన్నం చేసుకునే మార్గం సులభం. మాతంగముని దేవి గురించి తపస్సు చేసినప్పుడు ఆమె రాజశ్యామలగా కనిపించింది మరియు అతని కోరికపై ఆమె లఘు మాతంగి రూపంలో అతని కుమార్తె అయ్యింది. కాబట్టి ఆమెకు మాతంగ కన్యక అని పేరు పెట్టారు. ఆమెకు 12 సంవత్సరాలు అప్పుడే ఎదిగిన అమ్మాయి రూపంలో కనిపిస్తుంది. ఆమె యుక్త వయసు ఎర్రటి వస్త్రాన్ని ధరించి వల్లకి అనే వీణను మరియు పువ్వుల నుండి సేకరించిన తేనెతో నిండిన పుర్రెకప్పను పట్టుకొని ఉంది. ఆమె రంగు పచ్చ. ప్రతి ఒక్కరిని ఆమె చిరునవ్వు మంత్రముగ్ధులను చేస్తుంది. ఆమె చిప్పలతో చేసిన చెవిపోగులు, గుంజగింజలు, ముత్యాలు మరియు బంగారు దండలు ధరించింది. ఆమె కొన్ని రూపాల్లో నెమలి ఈకలను ధరించింది. కదంబవనంలోని నివసిస్తుంది. ఆమె జీవన శైలిని మార్చకుండా అన్ని వర్గాల ప్రజలను ఆదరించిన తల్లి. ఆమె ఉచిష్ట చండాలని అనే పేరు పొందింది. అలాగే మిగిలిపోవడం ద్వారా కూడా ఆమె ఆనందాన్ని పొందింది. ఆమె లఘు పూజకు కూడా శీఘ్ర అనుగ్రహం ఇస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.